హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. ఈరోజు వచ్చేసి నేను ఆలు కర్రీ వండుతున్నాను. చిన్న చిన్న బేబీ ఆలు తీసుకున్నాను. సో అవన్నీ గీరేసుకున్నాను, చిన్న కట్ చేసుకొని వేడినీళ్ళు పెట్టి స్టవ్ మీద ఉడకబెడుతున్నాను, కొంచెం సాల్ట్ వేసి. సో కొత్తిమీర కాంబినేషన్ అండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టిందండి. సో ఆలుగడ్డ ఉడికింది ఒకసారి చూసి, ఉడికాక సిమ్లో పెట్టి ఉడికించండి. ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను, సోదంతా ఎందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను, చాలా టైం పడుతుందని చెప్పేసి. సో మిగతాదేమో నెమ్మది చేసాను, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి. సో ఉడికినాక తీసుకొని కొంచెం ఆయిల్ వేసి సో ఫ్రై చేసుకున్నానండి, లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు. సో కొత్తిమీరని కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, కప్పు కొత్తిమీర, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి తీసుకున్నాను అండి నేను మిక్సీ పట్టడానికి, అంతే. సో ఆయిల్ వేడి సో ఆయిల్ వేడెక్కిందండి. తాలింపు గింజలు వేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకున్నానండి. సో ఎందుకంటే వీడియో లెంత్ బాగా అవుతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశానండి. సో దీనికి కావాల్సింది మెయిన్ ఏంటంటే కొత్తిమీర, పచ్చిమిర్చి, పెరుగు, సో జీలకర్ర, వెల్లుల్లి అండి. నేను ఒక గుప్పడు కొత్తిమీర తీసుకున్నా, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా, వెల్లుల్లిగడ్డ ఒకటి, సో జీలకర్ర తీసుకున్నా అండి. మిక్సీ పట్టిన చూసినారు కదా, అది అదొకటి కొంచెం ఫాస్ట్గా వెళ్తే అర్థం కాదు. చిన్న చిన్న ఆలుగడ్డలు తీసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అన్నది. సో లేకపోతే పెద్దవి ఉంటే ఒక నాలుగు ముక్కలు చేసి చిన్నగా రౌండ్ కట్ చేసుకోవచ్చు, అట్లాగైనా పర్వాలేదు, బాగుంటుంది. వాటిని ముందైతే మాత్రం కుక్కర్లో ఉడకబెట్టద్దండి, మామూలుగా కుక్కర్లో మామూలు గిన్నెలో ఉడకబెట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి టేస్ట్ బాగుంటుంది కర్రీ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఇంతకుముందు చేసిన అట్లాగే మిస్ అయింది, ఈసారి కూడా ఇట్లాగే అయింది. సో లెంత్ ఎక్కువైందని చెప్పేసి ఫాస్ట్గా పెట్టిన మిగతా భాగం బాగా వస్తుంది. గరిటె పెట్టేసరికి గీత పడుతుందని దొరకక అది పెట్టేసాను. సో బౌళ్ళు అన్నీ తోమినా కదా, గిన్నెలు కడిగేసరికి ఆ స్టాండ్లో లోపల పడింది అనమాట, తట్టలో, బోళ్ళ తట్టలో. సో వేగిన ఇంకా మనము సరిపోను పసుపు వేసేసుకుందామండి. నెక్స్ట్ ఏంటి, కొత్తిమీర పేస్ట్ వేసుకోవడం. సో పచ్చిమిర్చితోనే దీని టేస్ట్ అన్నమాట.
సో మాకు ఇది కర్రీ ఎట్లాగంటే మేము టూర్కి వెళ్ళినప్పుడు గుజరాత్లో తిన్నామన్నమాట. సో పచ్చిమిర్చి మా వంటలో మాకే వచ్చేసిండ్రు, బస్సులో వెళ్ళినాం మేము టూర్కి పోయిన ఇయరు. అప్పుడు అడిగినాం అనమాట వంటలో, ఏంటిది పచ్చిమిర్చి పేస్ట్ చేసిండ్రు అమ్మో కారం అంటే, కాదమ్మా అది కొత్తిమీర పచ్చిమిర్చి కాదు, కొత్తిమీర వేసుకొని చూడండి అన్నారు. ఎంత బాగుందో. అప్పటి నుంచి మేము ఇక్కడనే తీసుకెళ్ళింది అనమాట. ఎంతమంది అంటే మొత్తం రెండు వందల డెబ్బై మంది వెళ్ళినాం. ట్రైన్ బుక్ చేసిండ్రు అండ్ బస్సులు అక్కడ ఆరు బస్సులు లోకల్ తిరగడానికి మొత్తం ద్వారకా ఇవన్నీ పోయినాం అనమాట పోయిన సమ్మర్లో. సో ఈ టైంకి మేము ట్రైన్ ఎక్కినాము. మన వాళ్ళే వంట వాళ్ళు అనమాట. కాకపోతే మగపిల్లలు చాలా బాగా చేసారు, చక్కగా వెరైటీ వెరైటీస్ చేసారు అనమాట. ఇంతమందికి బొబ్బట్లు చేసేది, ఇంకా మో స్నాక్స్ కూడా చేయడం అంటే వాళ్ళకి ఎంతో ఓపిక. మూడు రెండు రెండు టిఫిన్స్ చేసేది, రకాలు రెండు మూడు రకాలు, ఒక పచ్చడి, కర్రీస్ కూడా రెండు మూడు, రెండు పూట్ల రైస్ పెట్టేది, ఒక పూట టిఫిన్ పెట్టేది, తగ్గించకుండా చాలా బాగా పెట్టింది భోజనం.
అయితే చల్లగా ఇక దీంతో పోతుంది.
సో వాటర్ వేసుకుందామండి.
ఇప్పుడు ఆడతలేదు.
సో మనం ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. ఒకటి ఒకటిన్నర సాల్ట్ వేసినా సరిపోతుంది. పెట్టి ఒక పొంగు రానిద్దాం. సో చూద్దాం ఇప్పుడు ఇంత సరిపోతుంది.
అమ్మ ఓకేనా? ఇట్లా చూసుకో,
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఆలుగడ్డలన్నీ ఇందులో వేసేద్దాం.
ఇటు చూడు
ఇదన్నమాట టెక్నిక్. అందుకోసమని బాగా ఉడకొద్దు
మమ్మీ.
అట్లా. ఇప్పుడు ఈ ఎసరంతా ఇంకాలన్నమాట. సో వాటర్ అంతా ఇంకే వరకు ఉడకనిద్దాం మనం. సిమ్లో పెట్టేసుకుందాం చక్కగా. ఒకసారి కలుపుకుందామండి. చూసారా అయిపోయినట్టుందండి. ఓకే, సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే. ఇంకా చూసారా ఎంత బాగుందో, ఆయిల్ మొత్తం సపరేట్ అయింది కదా. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి.
చల్లారనిద్దాం కాసేపు. ఇక లాస్ట్కి ఏంటంటే మీకు చూపించలేదు నేను, ఒక రెండు స్పూన్ల పెరుగు అనమాట, అంతే. సో మూత పెట్టేసుకుని పెరుగు పుల్ల పడకుండా నేను మిరపకాయ వేస్తే ఎప్పుడు కనుక తీసేసిన ఇంతకుముందు పైన మీగడంతా తీసి. సో ఇప్పుడు పెరుగు వేసుకున్నాను నేను. అందుకోసమే నేను కొంచెం సాల్ట్ ఎక్కువ వేసిన అనమాట. చల్లారినాక వేయాలండి, ముందే వేయొద్దు, వెంటనే కలిపేసుకోవాలి. బాగుంది కదా, కలపాలి, కలుపుతూ ఉంటే పోతుంది, ఏం కాదు. వస్తుంది స్మెల్ అది, మా డాలి అంటాను ఇంకా. సో మనం ఇలా తీసుకున్నామండి కర్రీ. సో ఫైనల్గా దహీ ఆలు కొత్తిమీర కర్రీ రెడీ అయిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. కర్రీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలకు హాలిడేస్ తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు కలర్ని చూసి. Thank you.